అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే చికెన్ పులావ్, బిర్యానీ ఏదైనా అనుకోవచ్చు చేస్తున్నానండి. మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. మా పిల్లలు ఇద్దరు వచ్చారు, అందుకోసం అయితే చికెన్ పులావ్ అయితే చేస్తున్నాను. దమ్ బిర్యానీ కాదండి, చికెన్ బిర్యానీ, మామూలు పులావ్ బిర్యానీ. అందుకోసం స్టవ్ కాదండి, కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే పొయ్యి అయితే వెలిగించి బిర్యానీ పాత్ర పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ముందుగా బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకుందామండి. బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసేసుకుందాము. బిర్యానీ స్పైసెస్ అంతా బాగా వేగిపోయి మంచి వాసన అయితే గుమాయిస్తుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకుందాము. నేను 1 కిలో రైస్ 1.5 కిలో చికెన్ గాను ఇంత మాత్రం మెటీరియల్ అయితే వేసానండి. పచ్చిమిర్చి వేసుకుందామండి. ఎర్రగడ్డలు ఎంత బాగా వేగితే బిర్యానీ అయితే అంత బాగుంటుంది. అందుకే ఎర్రగడ్డలను అయితే బాగా వేపుకున్న తర్వాత చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. దాంతోపాటు పుదీనా, కొత్తిమీర అండి. పుదీనా కొంచెం ఎక్కువ మొత్తంలోనే వేసుకుంటాను. ఇంకా టమోటాలు ఒక 300 గ్రాములే వేసుకున్నాను. బాగా వేపుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్, మన ఇంట్లో చేసుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. అంగట్లో తెచ్చేది అంత టేస్ట్ అయితే ఉండదు. నేనైతే ఎప్పుడైనా కానీ ఇంట్లోనే చేసుకుంటాను. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాం. మసాలాలంతా బాగా మగ్గిపోయినాయి మెత్తగా. మసాలా మొత్తం పట్టేలాగైతే ఒకసారి కలుపుకుందాము చికెన్ని. ఇప్పుడైతే చికెన్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని అయితే ఉడికించుకున్నానండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా అయితే రిలీజ్ అయ్యి చికెన్ అయితే గట్టిపడుతుంది. ఇప్పుడైతే మసాలా వేసి కలుపుకుందాము. పసుపు ఒక చిటికెడు, ఉప్పు సరిపడా, కారం నేను పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటానండి. వీటితో పాటు గరం మసాలా, చికెన్ మసాలా కాస్తేనండి చిటికెడే. వీటన్నింటితో పాటు బిర్యానీ మసాలా అండి వేసి, ధనియాల పొడి వేసుకోరంట, మీరు వేసేస్తా ఉంటే మళ్ళీ కొంతమంది బిర్యానీకి ధనియాల పొడి వేయరు అంటారు కాబట్టి ఈసారి స్కిప్ చేస్తాను, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామనేసి. బాగా కలుపుకుందామండి. బిర్యానీకంతా అంటే బిర్యానీకి రెడీ అయిందన్నమాట చికెను. మసాలాలంతా బాగా పట్టి చూడండి, మంచి వాసన గుమాయిస్తుంది. దాంతోపాటు చికెన్ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము నీళ్ళు పోసేసుకుందాము. నేను ఇక్కడ ఉంది కదండి ఈ పాత్రతో 2 పాత్రల బియ్యం అయితే తీసుకున్నాను. అంటే 1 కిలో బియ్యము 3 పాత్రలు అయితే పోసుకున్నానండి. ఎందుకంటే మాది ఇంటి బియ్యం, కొత్త బియ్యం కాబట్టి సరిపోతాయి నీళ్ళు. బాస్మతి రైస్ అయితే 1కి 1.25 అయితే సరిపోతుంది. సోనా మసూరి రైస్ అయితే 1కి 2. ఇది కూడా సోనా మసూరినేనండి, కాకపోతే పండించి కొన్ని రోజులైంది కాబట్టి అలా పోసుకున్నాను. ఆ కొలత ప్రకారం ఇప్పుడైతే పోసేసుకుందాం నీళ్ళు. బాగా కలుపుకొని, నాకైతే ఉప్పు కారాలు సరిపోయినాయని చూసే అలవాటే లేదండి, వేస్తే వేసేసాం అంతే. ఇప్పుడు మూత అయితే పెట్టి ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత అయితే బియ్యం వేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందామండి. ఎసరంతా బాగా ఉడికిపోయింది, మంచి వాసన అయితే గుమాయిస్తోంది. చికెన్ ముక్కలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే రైస్ వేసుకుందాము. ముందుగా కడుక్కున్నానండి, కడిగి నానబెట్టేసుకున్న రైస్. బియ్యం అయితే వేసేసాను. మొత్తం కలిపి మూత అయితే పెట్టి హై ఫ్లేమ్ మీద, అంటే పెద్ద మంటతో కాసేపు ఉడికించుకున్న తర్వాత నిప్పుల మీద అయితే ఉడికించుకుందాము. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. మన బిర్యానీ అయితే ఉడుకుతోంది. మంట అయితే తీసేద్దాము, నిప్పుల మీదే ఉడికించుకుందాము. ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుందాం, 1 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మంట లేకుండా నిప్పుల మీదే అయితే ఉడికించుకుందాం. చాలా నిప్పుల మీద అయితే ఉడికించుకున్నానండి. ఫైనల్గా మన చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. మా వాళ్ళు రివ్యూ చెప్తారు చికెన్ బిర్యానీ ఎలా ఉంది అని.
బాగుంది, సూపర్గా ఉంది.
సూపర్ ఒరిజినల్ పులావ్ బిర్యానీ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ బాయ్ చెప్పండి.